ఏమైంది ఏదో గ్యాస్కెట్ ప్రాబ్లం లా ఉందండి బయలుదేరే ముందు చూసుకొద్దా ఇవన్నీ ఇక్కడ ఎవరైనా మెకానిక్ దొరుకుతాడేమో చూద్దాం పదా అరే బండి బస్తు గుద్దురా బాయ్ జరంత తలకాయ చూసుకుందాం అరే ఏమ్రా లారీ పప్పు జర చూసుకుంటావురా నువ్వు చూసుకున్నావా అరే చూసుకోరా బాయ్ ఫ్రీలా వస్తుంది అద్దం ఇప్పుడు చూడాలి మన ఫేస్ ఏమ్రా లారీ పప్పు ఎట్లా ఉందిరా మన ఫేస్ ఇప్పుడు నా ఫేస్ బాగానే నీ ఫేస్ అద్దంలో చూసుకోరా

మేము ఇక్కడే వెయిట్ చేస్తాం అలాగే అరే ఉండరా బాయ్ ఓ అమ్మ మీరు ఇక్కడ వెయిటింగ్ చేస్తే మీ మీద రైడింగ్ అవుతుంది మీరు కూడా వాంతో వెళ్ళిపోండ్రి వెళ్ళిపోండ్రి మాకేం భయం లేదయ్యా ఇక్కడే ఉంటాం మొన్న ఏమైందో చెప్తే పరిసరం అవుతారు ఏమైంది జర ఇనుకోండి ఈ ఊర్లా ఏ ఇండ్లకి కొట్లకి తలుపులు ఉండకూడది అది ఎంపీ మహం కంఠేశ్వరరావు ఆర్డరు ఆర్డర్ ఊర్లో ఎవడో ఇంటికి తలుపు పెట్టాడా సచ్చా నిలకట్ట సర్వేశ్వర్ అదండి

షో కాదు షో అని మెల్లిగాను సైడ్ ఫ్యామిలీ పండుకున్నది చెబితే ఏమిటండి మీరు ఇది ఇల్లు అనుకున్నారా బాలనుకున్నారా లొల్లీ చేతయా చేస్తే నీ కూతురు నీ పెండలు లేచిపోతారు ఏంటండి ఇది మర్యాదగా బయటకు వెళ్తా లేదా చూసినావా నీ పోరు లేచిపోయింది లొల్లి చేయదని చెప్పినా కదా

తీసుకెళ్ళిపోయాడం ఇంటికి తీసుకోబోయే రేప్ చేసేటంత టైమ్ అన్న కొడుకు మీ ఎళ్ళొద్దు తండ్రి కూతుర్నీకి ఇవి లేకుండా చూస్తే మంచిగుండది వచ్చినవా నీ కూతురు పెద్ద పొగరు ముద్ర కురికింది చూడు గంకే నా కోరిక తీరంగానే కుసి చచ్చిపోయింది పొద్దున్న అనకుండా తలుపులు పెట్టి కొత్త కడుగు పెట్టింది ఇప్పుడు సహా పెట్టింది ఈ అరాచకాలకి ఇంత అన్యాయం జరిగితే ఎవరు అడగలేదా కనీసం పోలీసులు కూడా రాలేదా ఏం చేస్తారమ్మా పోలీసులు వచ్చి సత్యునోని చేతల ఉత్తరం తీసుకుపోయిండ్రు ఇది ఊరా అడివే నేను నా భార్య సామాన్యులం కాబట్టి ఎంపీని ఎదిరించే శక్తి లేక ధైర్యం లేక ఆత్మహత్య చేసుకుంటున్నాం మనం టోపీలు ఎప్పుడు తీస్తాం ఎవరైనా చనిపోయినప్పుడు తీస్తాం ఈరోజు మన డిపార్ట్మెంట్ పరువు చచ్చిపోయింది మీరు టోపీలు తీశారు బట్ మై డియర్ కొలీగ్స్ ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ సమావేశపరిచింది మీలో ఒక వెతికి అక్కడికి పంపించడానికి కాదు పులిచేర్లకు వెళ్లగల మునగాడు ఇంకా సేపటా ఇక్కడికి వస్తున్నాడని మీకు చెప్పడానికి

సర్వేశ్వరా కారు వానలు నడపనీకి కష్టంగా ఉన్నదంట ఈ పాపలు ముగ్గురు ఈ రాత్రికి గీడనే ఉంటారంట భద్రం రండి బిడ్డా ఎల్లుండ్రీ ఒక్కొక్కరు వెళ్ళి మీ తడిసిన బట్టలు ఆరేసుకోండి నా లుంగి చొక్కలిస్తాను ముగ్గురం ఒకేసారి చేస్తాంలేండి స్నానం మీ లుంగి చొక్కాలు ఏమైనా ఉంటే తీసి పెట్టండి వచ్చి వేసుకుంటాం ఇగో గాడా ముగ్గర్ని ఏం చేస్తాడో మనకెరికని లొల్లి చేసిండనుకో గా ముగ్గర్ని జంపి కార్ల పెట్టి తగలబెట్టు సంజయ్నదా గట్లనే అమ్మా రండి రండి you <laughs> నా రాణికి ఆడపిల్ల కాయలకు ఇంత ధైర్యమే అనుకున్నా నువ్వు పంపినవా నీ పేరేంది ఈ ఇంట్లో మగాళ్ళు ఎవరో ఆడదాన్ని చూస్తేనే పోలీస్ వాళ్ళకి బట్టలు తడుస్తాయి ఈ రోజు నీకు నీ కొడుక్కి నీ రౌడీలకు పోలీసులు అంటే ఏమనుకున్నావే నువ్వు లంకాగాళ్ళు అనుకున్నావా కాకి బట్టలు అంటే నువ్వు దినం కూడి తినే కాకులు అనుకున్నావా ఎన్నడైనా లాచే తప్ప రుచి చూసిన అవే మాత పడిందంటే తాత యాదగోస్తాడు ఇగో ఇగో మా నాన్న ఎంపీ దొరికిన పిల్లని నా కొడుకులు మానభంగం చేసుకోవచ్చని పార్లమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొచ్చాడా నీ బాబు అట్లా

ఏదో ఎవరో అతను లోపలికి రానివ్వకండి ఇది ఎస్పీ విజయప్రసాద్ ఆర్డర్ మొగాడి చూస్తున్నా ఓ అరే రామా ఏం పూరి ఉన్నది కోరి

రాసే రాసరిగా పోకూడదు తలుపులు తలుపులొద్దు అన్నా శాస్త్రం అని చెప్పి గోడ కానించి పెట్టుకుంటామంటే చలో అన్న అతి ఇవాళ పెట్ట ప్రాణాలు తీసుకుపోయిందిరా పుండ్రి అతి ఇంట గున్న తలుపులన్నింటినీ బద్దలు కొట్టి రోడ్డు మీద పోగొబెట్టండి తలుపులు పెడతా అంతా ఏ పోలీసుడు నా బిడ్డని చంపిండు అనికి కబుర్లు పెట్టండి రీ పులి తూలిచెల్లలో అడుగు పెట్టమనుండి రీ సూర్యుడు అస్తమించే లోపల రాకపోతే కట్టిపడేసిన పతి మొగోని మీ నా పెట్రోలు పోసి సజీవంగా తగలుబెడతామని చెప్పండి

జడ్జి గారిని కూడా కొలమాడిగా అడిగాకనే సమాధానం చెబుతా అట్టా కాదయ్యా ఈ దేవుడు మొక్కుకొని నేను మంచి కొబ్బరికాయ కొట్టేళ్తున్నాయా ఏవ్ ఆ మెట్ల కింద బండ మీద కొట్టిపో హేయ్ నువ్వు అంతగా కొబ్బరికాయ కొట్టాలంటే మీ డ్రైవర్ ను పంపు అతను మా కులవాడు మాతో కలిసి కొబ్బరికాయ కొట్టి నీకు ప్రసాదం పెడతాడు ఇక బయలుదేరు ఆ పదన్రా ఈ కులపిచ్చి పోయేది ఎప్పుడు ఈ దేశాన్ని నేను పాడు చేశారు మీరు ఈ రాష్ట్రం వరకు నాకు తెలిసి లావా నువ్వు పలా